జేఎఫ్టీ కస్టమర్లకు నమస్కారాలు. మాది శ్రీ లక్ష్మీ శారీ సెంటర్, షాప్ నంబర్ ఇరవై రెండు, Vaishnavi complex, opposite best price అండి. ఈరోజు పట్టు చీరలు మొన్న ఒక టెన్ డేస్ బ్యాక్ పెట్టాము. దానిలో చాలామంది దొరకలేదు, మళ్ళా మళ్ళా కావాలని మమ్మల్ని రిక్వెస్ట్ చేసినందువలన మళ్ళా స్టాక్ తెప్పించి రీస్టాక్ చేసి వీడియో పెడుతున్నాము. మళ్ళా ఫోటోలు పెట్టాలని కుదరదు కాబట్టి వీడియో ద్వారానే తెలియజేస్తున్నాను. ఈ వీడియో చూసి అందరూ ఎవరికి కావాల్సిన వాళ్ళు లాస్ట్ దాకా చూడండి. మూడు వందల చీరల పైన ఉన్నాయి. అవన్నీ మీరు చూసుకొని ఏ డిజైన్ కావాలో ఏది చూసుకోవాలో చూసుకొని తీసుకోండి.
చీర కాస్ట్ అండి
చీర కాస్ట్ పాత కాస్ట్ నమ్మా four ninety nine.
four four ninety nine.
సూక్ష్మ లోపాలు గల చీరలే ఇవి, అట్లానే చెప్పిస్తున్నాము. అయ్యి అందరికీ బాగా నచ్చినాయి. దానిలో లేవో ఉన్నాయో కూడా మాకు తెలియని పరిస్థితి. మేమన్నీ పైనే చూపిస్తాము.
Okay
చీర ఓపెన్ చేసేది ఏం లేదు, ఏదో కొన్ని మాత్రమే ఓపెన్ చేస్తాను చూపించడం కోసం.
సరే ఓకే, ముందుగా ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. సో షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని, లొకేషన్ అడ్రస్ అంతా కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ అవుతుంది అండ్ స్టార్టింగ్లో కూడా చూపిస్తాను. ముందుగా మీరు చూసిన శారీ వచ్చేసరికి మంచి గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి చక్కగా మెరూన్ రెడ్ కలర్ బోర్డర్తో కాంబినేషన్తో పట్టు బోర్డర్ స్టైల్ అయితే వస్తుందండి. శారీ అయితే చూస్తున్నారు కదా, చక్కగా మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. బిగ్ పళ్ళు వస్తుందంటే అలాగే బ్లౌజ్ కూడా వస్తుంది. చిన్న చిన్న లోపాలు గల పట్టు చీరలు, ఓకేనా. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. శారీ అంతా కూడా ఇట్లానే డిజైనింగ్ అయితే వస్తుంది అండ్ ట్వెల్వ్ ఇంచ్ బోర్డర్ దాకా వస్తుంది. కంప్లీట్గా శారీ అంతా కూడా ఇలా ఫ్లవర్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. శారీస్ అన్నీ కూడా ఒకేలాగా రావు కాబట్టి కొన్ని బోర్డర్స్ పెద్దగా వస్తాయి, కొన్ని బోర్డర్స్ చిన్నగా వస్తాయి, కొన్ని ఇట్లా
ఆపోజిట్ వస్తాయి, కొన్ని సేమ్ కలర్ వస్తాయి.
సేమ్ కలర్స్ వస్తాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో వస్తాయి వస్తాయండి. Any sari only four double nine, shipping extra పడుతుంది. షాప్కి వచ్చైనా తీసుకోవచ్చండి, సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. అలాగే మీకు నచ్చిన డిజైన్స్ మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. ప్రతి చీర ఓపెన్ చేయలేము కాబట్టి మ్యాక్సిమం ఎన్ని అయితే ఎన్ని అయితే ఓపెన్ చేయగలమో అన్ని శారీస్ మ్యాక్సిమం ఓపెన్ చేసే చూపిస్తామండి.
ఈ విధంగానే చూపిస్తామమ్మా.
అండ్ ఇది చూసుకున్నట్టయితే పెసర గ్రీన్ వస్తుంది, దాని మీద అంతా కూడా ఇలా సిల్వర్ డిజైనింగ్ వస్తుందండి. మంచి రెడ్ కలర్ వస్తుంది, దాని మీద అంతా కూడా ఇట్లా డిజైనింగ్ అయితే వస్తుంది. లంగా ఓణి స్టైల్ వస్తుందండి. ఇది ఒకసారి నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
అది ఒక పీసే ఉంది లంగా ఉంచుకో.
ఓకే, అండ్ ఇది వచ్చేసరికి ఇదిగోండి చిలకపచ్చ షేడ్ వస్తుంది, ఇట్లా ఆరెంజ్ బోర్డర్ అయితే వస్తుంది, థౌజండ్ బుటాస్ అండి. అట్లా మ్యాంగో డిజైన్ అండ్ బుటాస్ డిజైన్ అయితే వస్తుంది. పెసర గ్రీన్ వస్తుందండి. దీనికి వచ్చేసరికి రాయల్ బ్లూ కాంబినేషన్తో వస్తుంది. Any sari only for four double nine, shipping extra పడుతుందండి. సిఓడి అయితే ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, Google Pay, PhonePe, bank transfer. నచ్చిన శారీ సింగిల్ కూడా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి. ఇట్లా బోర్డర్ స్టైల్ అయితే వచ్చేస్తుంది, పింక్ కలర్ కాంబినేషన్. ఏది కావాలో క్లియర్గా స్క్రీన్ షాట్స్ పెట్టండి, ఓకేనా. ఎనీ డౌట్ ఉన్నా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయొచ్చు.
ఓకే, ఇప్పుడు ఒక డిజైన్ ఓపెన్ చేశాను కదా నేను, శారీ ఓపెన్ చేసిన దాంట్లోనే ఇంకొక డిజైన్, జస్ట్ అక్కడ లతల డిజైన్ మారుతుంది అంతే.
దానిలోనే వేరే డిజైన్.
యాజ్ it is same అలాగే వస్తాయండి, కొంచెం డిజైనింగ్స్ మారుతూ ఉంటాయి. ఇది ఎమరాల్డ్ గ్రీన్ వస్తుందండి, దీనికి పింక్ బోర్డర్ వస్తుంది. మీకు ఏదన్నా అర్థం కాకపోయినా ఫొటోస్ అయినా సెండ్ చేస్తారు. మిక్స్ కలెక్షన్ వస్తుందండి. అండ్ ఇది ఒక స్టైల్, చాలా సాఫ్ట్గా ఉంది. సో నెక్స్ట్ ఇంకా వెరైటీస్ అయితే చూపిస్తాను.
వేరే శారీ ఓపెన్ చేస్తాను ఇంకోసారి.
నెక్స్ట్ శారీ అండి.
అవును, కాంబినేషన్ అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే.
పళ్ళు బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు ఏ డిజైన్ ఇస్తే ఆ డిజైన్ ఇచ్చేసారు దీనికి.
ఆహా.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి బ్లౌజెస్ కూడా, కొన్నిటికి డిజైన్స్ వస్తాయి. నేను కలర్స్ కాంబినేషన్ చూపిస్తాను ఇప్పుడు.
ఓకే.
గ్రీన్ అండ్ పింక్, అంటే వచ్చిన కలర్ రావచ్చు కానీ వేరే వేరే డిజైన్స్ ఉంటాయండి. ఇగోండి స్కై బ్లూ అండ్ పింక్. ఇది పైతాన్ పట్టు బార్డర్ అండి. చీర మొత్తం ఇలా పైతాన్ వచ్చేస్తుంది.
సో చూడండి, శారీ అయితే చాలా బాగుందండి.
ఇగోండి
మ్యాంగో ఎల్లో వస్తుంది, పైతానీ స్టైల్ వస్తుందండి, పైతానీ శారీ వస్తుంది మనకి. సో చూడొచ్చు మీరు, పైతానీ బోర్డర్ పైన కింద రెండు వైపులా పెద్ద బోర్డర్ వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి ఇది. అండ్ ఫోర్ డబల్ నైన్కి అయితే ఈ శారీస్ అయితే రావండి, చాలా చాలా రీజనబుల్ ప్రైస్.
ఇగోండి బ్లౌజ్, బ్లౌజ్ చూసారా, నెక్ అండ్ ఫ్రంట్ వచ్చేసింది.
బ్లౌజ్ కూడా ఇదైతే మాత్రం చూడండి అసలు చాలా చాలా హెవీగా వచ్చిందండి శారీ అయితే మాత్రం కంప్లీట్గా సూపర్ లుక్ అయితే ఉంది.
ఇగోండి
సో బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. ప్రతి చీర ఇలాగే వస్తుందని మనం చెప్పలేము. డిజైనర్ శారీస్ అండి ఇవి. సో డిజైనర్ శారీస్ అండి, క్యాట్లాగ్ ఐటమ్స్ మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క different price.
Green and pink,
ఓకేనా? and ఈ శారీ చూడండి, మంచి కలర్ కాంబినేషను, చాలా బాగుందండి. డైరెక్ట్గా మీరు వచ్చి విజిట్ చేసి పర్చేసింగ్ చేసుకోవడం కన్ ఆన్లైన్లో చేసుకోవచ్చు, మీరు వచ్చైనా పర్చేసింగ్ అయితే చేసుకోవచ్చు.
orange and green
వెరీ వెరీ రీజనబుల్ అఫోర్డబుల్ ప్రైస్కి వస్తుంది. అండ్ రోజ్ వస్తుంది, స్కై బ్లూ వస్తుంది చూడండి, హ్యాండ్ పెయింట్ వేసినట్టు ఉంటుంది. చాలా యూనిక్ కలెక్షన్స్ అండి, చాలా రీజనబుల్గా వస్తున్నాయి మనకి. ఓకే, అండ్ కింద స్కర్ట్ బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. ఏవైనా సరే only four double nine, shipping extra పడుతుందండి. హనీ కలర్ వస్తుంది, చక్కగా చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది కూడా పెద్ద బోర్డర్ వస్తుంది మనకి. చీర అంతా కూడా ఇట్లాగే వస్తుంది మనకి. పళ్ళు చాలా
పళ్ళు డిజైన్ అండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా సింపుల్గా వస్తుంది. బార్డర్ చూసారా, బార్డర్ పెద్దగా వస్తుంది.
బోర్డర్ పెద్దగా వచ్చింది. అండ్ పళ్ళు కూడా చా అవును, పళ్ళు కూడా పెద్దగా వస్తుంది.
పళ్ళు కూడా పెద్దగా వచ్చేసిందండి.
అండ్ బ్లౌజ్
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఆహా any sari four double nine అండి. ఈ శా ఈ ప్రైస్కి అయితే రాదు. అండ్ ఇది ఒక different colour combination, English colours అండి. పట్టు శారీస్ చాలా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ అండి, చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఓకే,
ఇది ఆర్గంజా స్టైల్ వస్తుందండి.
ఆర్గాంజా స్టైల్ వస్తుంది.
And next half white cream colour అండి,
ఇది వచ్చేసి సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
Red colour combination. First ముందు మనం ఓపెన్ చేసిన శారీ ఏదైనా సరే ఫోర్ నైంటీ నైన్ అండి. పింక్ వస్తుంది.
ఇది చూడండి చాలా బాగుంటుంది అసలు, బిగ్ బార్డర్ వస్తుంది,
ఇద్దరు పిల్లలు ఉన్నారంటే లెహంగా పర్పస్ అయినా మీరు యూస్ చేసుకోవచ్చండి.
సూపర్ ఉంటుంది అసలు.
ఈ వీటి శారీస్
ఇగోండి చాలా అంటే చాలా పెద్ద బిగ్ బార్డర్.
చాలా నైస్గా ఉందండి శారీ అయితే మాత్రం చాలా బాగుంది. ఓకే, బ్యూటిఫుల్గా వస్తుందండి. ఓకే, ఎక్సలెంట్ కాంబినేషను, గ్రీన్ వస్తుంది.
లేదు.
సూపర్ ఉందండి. ఈ బ్లూ శారీ ఒకసారి ఓపెన్ చేయరా? చాలా మంచి కలెక్షన్స్. మొన్న అయితే చాలా మందికి అసలు ఐటమే దొరకలేదండి. చాలా మంది రీస్టాక్ చేయించండి అని అడిగారు. ఆర్గాంజా టైప్ వచ్చింది, ఎక్సలెంట్ ఉంది కదా sari. Four ninety nine only. Okay, so next sari చూపిస్తాను.
ఇది వచ్చేసి లంగావోణి స్టైల్ వస్తుందండి.
లంగా ఓణి స్టైల్ వస్తుంది. ఎగ్జాంపుల్గా మీకు ఒక శారీ చూపిస్తాను.
ఇగోండి పళ్ళు వస్తుంది.
పళ్ళు
ఇగో
ఆహా
మిడిల్ వచ్చేసరికి గ్రీన్ వస్తుంది, మళ్ళీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి రెడ్ కలర్.
గ్రీన్ వస్తుంది.
ఇలా కొన్ని శారీసే ఉన్నాయి.
ఇది బ్లౌజ్. ఓకే
ఇగోండి
ఓకే నెక్స్ట్ ఓకే, చాలా సూపర్ ఉందండి ఐటమ్ వచ్చేసరికి. Any sari four ninety nine, shipping extra పడుతుంది. షాప్ వీడియో అంతా కూడా పెడతాము.
ఇది చూడండి మస్టర్డ్ ఎల్లో.
మెంతి పచ్చకండి, బ్లూ బోర్డర్ వచ్చింది చూడండి. చీర ఎంత హైలైట్గా ఉందో, చాలా హైలైట్గా అయితే ఉందండి. సో ఇదంతా కూడా బోర్డర్ స్టైల్ వస్తుంది. బుటాస్ వచ్చినాయి చూడండి మళ్ళీ చీరలో. రాయల్ బ్లూ, అసలు ఎక్సలెంట్ శారీ కాంబినేషను. ఓకే, ఇదిగోండి ఇట్లా వస్తుంది మనకి. అండ్ ఈ శారీ చూడండి, సో చాలా సిల్వర్ బుటా వచ్చి మంచి డిజైన్స్ అండి. అండ్ ఇది ఒక స్టైల్, పింక్కి ఇట్లా బోర్డర్ వస్తుంది, గ్రీన్ వస్తుంది. ఓకే,
కొంతమందికి సెల్ఫ్ డిజైన్స్ ఇష్టం కదండి, ఆ సెల్ఫ్ డిజైన్స్ కూడా కొన్ని వచ్చినాయి.
ఆరెంజ్కి చూడండి ఇట్లా ఇదంతా నేత అండి, బుటా వస్తుంది ఇట్లా చూడండి.
డిజైన్స్ తేడా ఉంది.
తీద్దాము మళ్ళీ ఒకసారి అంటే ఏం చేద్దాం మొత్తం
ఏదైనా సరే అండ్ ఇట్లా ఇలా బుటాస్ వస్తాయి.
కొన్ని తీయమంటావా?
అండ్ ఈ బోర్డర్ చూడండి, శారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇది చూడండి,
మా డార్క్ వైన్ కలర్ కాంబినేషన్కి మంచి మెరూన్ రెడ్ వస్తుంది, మిర్చి రెడ్ అండి, పండు మిర్చి red.
మిర్చి రెడ్ అండి.
Highlight the sari, super combination, four ninety nine only. And blouse
ఇది చూడండి, సింపుల్ బార్డర్ అనమాట. కొంతమందికి టజిల్స్ కూడా వచ్చేసినాయి.
tassels కూడా వచ్చినాయి. ఆహా,
కొంతమందికి బిగ్ బార్డర్ ఇష్టం ఉండదు. ఇలా ఇలా కొన్ని ఉన్నాయి.
స్మాల్ బోర్డరు.
ఇగోండి
ఓకే, ఇది పళ్ళు,
పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇది చూసారా, చాలా డిజైన్గా వచ్చేసింది.
డిజైనరీ బ్లౌజ్. వావ్, అసలు బ్యాక్ నెక్ చూడండి ఎలా చక్కగా డిజైన్ చేసి, హ్యాండ్స్ కూడా బాగా డిజైన్ చేశారు.
ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్.
Nice, super. Okay, four double nine. Saris పెడుతూ ఉంటానండి చూడండి. ఓకే, ఇది ఇంగ్లీష్ కలర్ అండి, అసలు అర్థం కావట్లేదు, రియలిస్టిక్గా బాగున్నాయి బట్.
ఇది చూడండి బార్డర్ హైలైట్ అసలు,
ఆహా, బ్లూ వస్తుంది ఇలాగా, ఇంకో బార్డరు సిల్వర్ వస్తుంది. మంచి లైట్ వెయిట్తో ఉన్నాయండి చీరలు. ఈ మిస్ప్రింట్స్ ఏనండి, చిన్న చిన్న లోపాలు ఉన్న గల పట్టు చీరలు. మిస్ప్రింట్స్ రావచ్చు రాకపోవచ్చు, గ్యారంటీ లేదు, రిటర్న్ ఎక్స్చేంజెస్ కూడా లేవు. నచ్చిన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. అతి చిన్న సూక్ష్మ లోపాలు గల చీరలు చాలా హైలైట్గా ఉంది.
మహాలక్ష్మి ఇది ఒకటి ఓపెన్ చేయి డిజైన్.
అండ్ ఇది చూడండి, క్రాస్డ్ వచ్చింది, చిన్న నుంచి పెద్దగా వెళ్తుంది, క్రాస్డ్ డిజైన్ వెళ్తుంది శారీ.
క్రాస్ డిజైన్, షోల్డర్ పళ్ళు డిజైన్ అండి ఇది.
ఇది షోల్డర్ పళ్ళు.
శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇగోండి, ఇది షోల్డర్ వరకే వస్తుంది కలరు. శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, చాలా చాలా సూపర్గా ఉందండి. Very nice, beautiful colour combination. Next, ఆహా, ఓకే, నెక్స్ట్
ఇది చూడండి, maroon red and wine colour combination.
dark colour. Okay, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఓకే,
డిజైన్స్ అన్ని సూపర్ ఉన్నాయండి. పార్టీ వేర్ భలే ఉంటాయి.
గ్రీను,
ఇది చూడండి, light baby pink and wine combination.
Baby పింక్కి మెజెంటా వస్తుంది.
శారీ చూడండి, క్లాసీగా ఉంది కాంబినేషను, చాలా చాలా క్లాసీగా ఉందండి. ఓకే, శారీ అంతా ఇట్లా వస్తుంది.
నెట్
ఇదిగోండి గ్రీన్ వస్తుంది. Four ninety nine shipping extra. Okay,
ఇదిగో ఆరు
చిన్న చిన్న లోపాలు గల పట్టు చీరలు చూడండి. ఫాస్ట్గా ఎంత కలెక్షన్ అయితే ఉండిందో.
ఓపెన్ చేయాలి.
స్క్రీన్ షాట్ ఏది కావాలంటే అది పెట్టేసేయండి, వాట్సాప్ చేయండి.
ఇది ఆర్గంజా అండి.
చాలా లిమిటెడ్ ఎడిషన్ ఉంది. ఇది కోరా ఆర్గాంజా టైప్ అయితే వస్తుంది మనకి.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది పల్లో, బ్లౌజ్ కూడా వచ్చేసి ఇలా డిజైనర్గా lines design lines type వచ్చేసింది.
పళ్ళు lines type, multi lines వస్తాయి. చీర అంతా ఇట్లా వస్తుంది, కోరా టైప్ వస్తుంది.
అవును,
ఓకే,
ఇది చూడండి చాలా బాగుంది. Pink, baby pink green combination, design కూడా చాలా బాగుంటుంది.
చాలా హైలైట్ ఉందండి సార్, వెరీ బ్యూటిఫుల్, అసలు సూపర్ ఉంది.
బ్లౌజ్ ఏమైనా వస్తుందండి?
బ్లౌజ్ చూసారా, ఇగోండి.
డిజైనరీ బ్లౌజ్ ఇట్లా బుట్ట బ్లౌజ్ వస్తుంది. ఫోర్ నైంటీ నైన్ అండి. ఓకే
అలా ఏం రాదండి.
ఓకే ఓకే,
ఇది కూడా లంగావని స్టైల్ అండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది.
టూ స్టైల్స్ వస్తాయి.
అవును, పీచ్ కలర్,
ఆహా,
mustard yellow and royal blue.
ఇది కూడా లంగా వస్తుంది.
ఇగోండి మీరు ఈ రెడ్ కూడా అంతే లంగావని స్టైల్ మీకు. ఇగోండి ఇలా చూపిస్తాను, ఎక్కువ ఓపెన్ చేయడం కొంచెం ఇబ్బంది అవుతుంది.
వీడియో
Lemon yellow and pink combination.
Video తీస్తున్నాను.
ఇది చూడండి మంచి పింక్ అండ్ గ్రే కాంబినేషన్ అండి, హైలైట్ కాంబినేషన్ అసలు ఇది.
ఇదంటే ఇదో
ఇంకోటి ఉంది చూడండి,
ఉందా?
రాయల్ బ్లూ బార్డర్ చూడండి, హైలైట్ బార్డర్ వచ్చేసింది.
ఇదంటే ఇంకోటి అంటే ఉందంటే
ఇలా కొన్ని కొన్ని ఉంటాయండి, మీరు ఎంత తొందరగా నాకు మెసేజ్ చేస్తే అంత తొందరగా నేను రిప్లై ఇస్తాను. తర్వాత చాలా ఇబ్బంది పడుతున్నారు దొరకట్లేదని. చూడండి శారీ మొత్తం.
ఓకే,
ఈ శారీ చూసారా, కొంచెం మిస్టేక్ కూడా లేదు. ఇదిగోండి బ్లౌజ్, ఇది
బ్లౌజ్
స్మాల్ బుటా స్టైల్లో వచ్చేసింది.
వస్తుంది. నెక్స్ట్ శారీ అండి, చాలా బాగుంది.
చూసారా, పైథాన్ స్టైల్లో వచ్చేసింది. ఇంకో విషయం అండి, రీసేలర్స్కి అయితే నేను వీడియో కాల్ చేసి చూపిస్తాను.
ఇదిగోండి కన్ఫామ్గా శారీ మొత్తం ఇలా.
హోల్సేలర్స్కి అయితే బోర్డరు కానీ.
బ్లౌజ్ చూసారా, చాలా బాగుంది.
ఓకే ఓకే
తీసుకుంటాను తీసుకుంటాను.
ఓకే ఓకే
పెసర గ్రీన్,
గ్రీన్.
బాటిల్ గ్రీన్కి మెరూన్ కాంబినేషన్, అది pink and orange combination.
Okay
Hello
okay
వచ్చిన కలర్స్ వచ్చినా కానీ డిజైన్ చాలా చాలా వేరు వేరుగా ఉన్నాయండి, మారుతూ ఉన్నాయి.
మారుతూ ఉంటాయి.
ఇదిగోండి చూడ చూసారా, షెల్ఫ్ డిజైన్ అయినా చాలా క్లాస్గా కనిపిస్తుంది.
ఎవరి కుడతానమ్మా.
Baby pink and orange,
Okay
yellow and grey combination.
దగ్గరగా కూడా చూపిస్తున్నానండి డిజైన్. చాలా మంది లాస్ట్ టైము దగ్గరగా చూపించలేదని అన్నారు, సో చాలా దగ్గరగా చూపిస్తున్నాను, చూసుకోండి, స్కిప్ చేయొద్దు.
ఇదిగోండి చూడండి, హైలైట్ కాంబినేషన్, సూపర్ ఉంది శారీ మొత్తం.
ఎండ్ వరకు చూడండి, నచ్చినవి ఆర్డర్స్ ప్లేస్ చేసేసాను. ఓకే,
ఇదిగోండి
చాలా బ్యూటిఫుల్ ఉంది సారీ. ఇట్లా ఇది బ్లౌజ్.
బ్లౌజ్
ఓకే, ఇంకొక వెరైటీ అండి, ఇదొక వెరైటీ పెసరలో సెల్ఫ్ ఇలా బుటాస్ వస్తాయి. ఓకే
సిల్వర్లోనే సెల్ఫ్ డిజైన్ ఇది.
ఓకే, చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ డిజైన్స్ ఉన్నాయండి. బోల్డ్ అంత స్టఫింగ్ అయితే ఉంది. నచ్చిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తప్పకుండా బై చేసుకోండి. అలాగే వీడియోకి కంపల్సరీగా లైక్ చేయండి, కామెంట్స్ ఇవ్వండి, షేర్ చేయండి. చాలామంది బై చేసుకున్నారండి. చిన్న చిన్న లోపాలు ఉన్న పట్టు చీరలు అతి తక్కువ ధరలో Guntur వైష్ణవిలో అండి. Sri Lakshmi saree centre, shop number twenty two.
Last sari అండి, ఓపెన్ చేస్తున్నా. ఇదిగోండి
ఆహా,
శారీ మొత్తం ఆల్ ఆల్ ఓవర్ ఇలానే వస్తుంది.
ఆల్ ఓవర్ అంతా ఇలా వస్తుంది.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్ ఇది. ఓకే, శారీస్ నచ్చితే కనుక తప్పకుండా బై చేసేసుకోండి. వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్స్ ఇవ్వండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని ఒకసారి యాక్టివేట్ చేయండి. కొత్తగా నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తుందండి. సో చాలా యూనిక్ కలెక్షన్ అయితే అవైలబిలిటీ ఉంది. నచ్చిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా బై చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, take care, bye.